డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక నిరాహార దీక్ష ఏడవ రోజుకు చేరుకుంది. అంగన్వాడీ యూనియన్ నాయకులు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడిని పోలీసులు అడ్డుకున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల అమలు చేయాలని రోడ్డుపై పడుకుని నినాదాలు చేశారు. రోడ్డుపై దొర్లుతూ పొర్లు దండాలు పెడుతూ నిరసన వ్యక్తం చేస్తూ నిరసన తెలుపుతూ ఆర్డీఓ కార్యాలయం గేటు బయట ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన కోరికలు విస్మరించిన చంద్రబాబు 10 ఏళ్లు పదవికి దూరమయ్యారని గుర్తు చేశారు. అంగన్వాడీ హామీలు నెరవేర్చకపోతే చంద్రబాబుకు పట్టిన గతే జగన్మోహన్ రెడ్డికి పడుతుందని అన్నారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోతే జగన్మోహన్ రెడ్డిని 2024 ఎన్నికల్లో ఓడిస్తామని హెచ్చరించారు. పాదయాత్రలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీని జగన్మోహన్ రెడ్డి అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని కొనసాగిస్తామని హెచ్చరించారు.
ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం gratuity, retirement benefits, retirement benefits, pension సౌకర్యం, పెన్షన్ సౌకర్యం, పెన్షన్ సౌకర్యం, వేతనంతో కూడిన మెడికల్.
డిఆర్ లక్ష్మి, నేను రామచంద్రపురం ఆర్డీఓ ఆఫీసు ముట్టడికి ఈరోజు ఇక్కడికి వచ్చి ఉన్నాం. రామచంద్రపురం పరిధిలో ఉన్న మండపేట, రామచంద్రపురం రెండు ప్రాజెక్టుల పరిధిలో ఉన్న అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ కూడా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముట్టడించడానికి వచ్చాం. కానీ మేము వచ్చేసరికి పోలీసులు అదనంగా బలగాన్ని తీసుకొచ్చి మమ్మల్ని లోనకి వెళ్ళనివ్వకుండా ఆపివేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. కనీసం ప్రజాస్వామ్యంలో మాకు, రాజ్యాంగంలో మాకు ప్రజాస్వామ్యంలో కొన్ని హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు కూడా మేము పొందకుండా గవర్నమెంట్ ఈ రోజు మమ్మల్ని చేస్తుంది. అర్ధరాత్రి కాడ తాళాలు బద్దలు కొట్టడం, ఎన్నాళ్ళు దొంగలు తాళాలు బద్దలు కొట్టారు, కానీ ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులే దొంగల్లా తాళాలు బద్దలు కొడుతున్నారు. ఇది మరి ఏ రకమైన ప్రజాస్వామ్యం మాకైతే అర్థం అవడం లేదు. అలాగే మేము ఎంతకైనా సరే ముందుకే వెళ్తాం తప్ప ఎంత అణిచిపెడితే మేము అంత పైకి లేచి కెరటాన్ని ఎంత అణిచిపెట్టినా పైకే లేస్తుంది. అలాగే మేము కూడా పైకే లేచి ఈ పోరాటాన్ని ఇంకా వృద్ధతం చేసి ఇంకా ముందుకు కొనసాగుతాం. మేము ఏమైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామో ముఖ్యమైన రెండే రెండు, మేము ముఖ్యంగా రెండు రెండు ఎజెండాతో ఎదురుకెళ్తున్నాం. తెలంగాణ కన్నా అదనంగా వేతనము మరియు గ్రాడ్యుటీ. సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశం ఇచ్చిందో ఆ గ్రాడ్యుటీ మాకు ఇమ్మని అడుగుతున్నాం. ఆ రెండు మెయిన్ ఎజెండాలుగా మేము ముందుకెళ్తున్నాం. ఈ ఎజెండా ఎప్పుడైతే మాకు నెరవేరుతుందో అప్పటి వరకు మేము ఈ సమ్మెని ఇలా కొనసాగిస్తూనే ఉంటాం. చర్చలు పిలుస్తున్నారు, మళ్ళీ వెనక్కి పంపుతున్నారు. అంటే చూసే జనానికేమో వీళ్ళు చర్చలు పిలిచేస్తున్నారు, వీళ్ళకి ఏదో చెప్తున్నాము అయినా వింటలేదని చెప్పి పైకి ఒక ఫోకస్ చేస్తున్నారు. కానీ లోన మాత్రం చేసేది వేరు. మేము అడిగిన కోరికలు వేరు, వాళ్ళు చెప్పే కోరికలు వేరు. కాబట్టి మేము మా ఎజెండా ఏదైతే ఉందో ముఖ్యమైన ఎజెండా, ఆ ఎజెండా నెరవేరే వరకు కూడా మేము వెనక్కి తగ్గేది లేదు. ఎంతైనా ముందుకెళ్ళి మా కోరికలు నెరవేర్చుకునే మేము వెనక్కి తగ్గుతామని ఈ తెలియజేయడం.
పేరు ఎం దుర్గమ్మ, జిల్లా కార్యదర్శి. ఈరోజు సమ్మె ఏడో రోజుకి చేరుకుంది. ఈరోజు ఆర్డీఓ ఆఫీసులు ముట్టడించాలనేసి మా యూనియన్ పిలుపు మేరకు ఆర్డీఓ ఆఫీసు దగ్గరికి వచ్చేటప్పటికే పోలీసులు ముందే గేట్ల దగ్గర కాపలా కాసేశారు. రోడ్డు మీద బైఠాయించడం అంగన్వాడీలకి ఏం కొత్త ఏం కాదు. ఎండైనా వానైనా అంగన్వాడీలు ఉద్యమం అంటే ఉద్యమే చేస్తారు. వాళ్ళ సమస్యల పరిష్కారం అయ్యే వరకు, మేము సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా మేము ఈ సమ్మెని ఎండలో అయినా సరే కొనసాగిస్తాం. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ సమస్యలు తీర్చాలి. మేమేం గొంతమ్మ కోరికలు ఏం కోరడం లేదు. తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు పెంచుతానన్నావు కాబట్టి పెంచవయ్యా అని అడుగుతున్నాం. మా న్యాయమైన డిమాండ్లు మీరు పరిష్కరించాలి. అంగన్వాడీల్ని ఇలా రోడ్డు పాలు చేయడం మహిళల్ని, ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోల్లో ఆ నుదుటి మీద చెయ్యేసి, నెత్తి మీద చెయ్యేసి నుదుటను ముద్దెట్టి, అమ్మా నన్ను గెలిపించండి, నేను అంగన్వాడీలకి న్యాయం చేస్తాను, పక్క రాష్ట్రాల కన్నా తెలంగాణ రాష్ట్రం కన్నా మీకు అదనంగా ఇస్తానని ఈరోజు మమ్మల్ని మోసం చేసి ఈరోజు రోడ్డు మీదకి లాక్కొచ్చిన ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. నువ్వు ఎంత భయపెడితే మేమంతా ఉధృతం చేస్తాం ఈ పోరాటాన్ని. అంగన్వాడీ తాళాలు బదలగొట్టి మీరు మీ ఉద్యోగాలు తీసేస్తామనేసి మమ్మల్ని బెదిరించినా సరే కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ సమ్మె తగ్గేదే లేదు. నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే వరకు కూడా మేము ఈ సమ్మెని ఉధృతం చేసి అవసరమైతే కలెక్టరేట్లు ముట్టడిస్తాం, అలాగే సీఎం క్యాంప్ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామనేసి ఈ సభాముఖంగా అంగన్వాడీలందరూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.